అతను నీకు నమ్మకమైన మనిషి అయితే నమ్మొచ్చు. ఇప్పుడు అతని మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు నమ్మొచ్చు. నువ్వు నమ్మకపోతే అతను తీసుకొని ఏ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళేసేసి అక్కడ కట్టొచ్చు, అట్లా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మన బ్యాంకు ద్వారా ఎల్ఐసి ఉంటుంది, బ్యాంకు ద్వారా ఇన్సూరెన్స్ ఉంటుంది, బయట స్టార్ ఇన్సూరెన్స్ ఉంటుంది, కేర్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటాయి. ఇద్దరు పిల్లలు భార్యాభర్తలకు కలిపి తన ఏజ్ని బట్టి ఒక 25 సంవత్సరాల వయసులో అనుకో 12-13 వేలు ఉంటాయి. సంవత్సరానికి 13,000 పోయినాయి అనుకో అవి రావు. కానీ నీకు 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. నేను ఆగస్టులో నా కొడుకు కొరకు కోడలు కొరకు కట్టిన. వాళ్ళు నా అకౌంట్లో ఉన్నప్పుడు అంటే పెళ్లి కాకముందు నా లెక్కలో వస్తారు వాళ్ళు. పెళ్లి అయిన తర్వాత వాళ్ళ బాధ్యత వాళ్ళకు. 13,000 రూపాయలు కట్టిన, 13,020 రూపాయలు కట్టిన. నా మన్మరాలు మొన్న బాగలేకపోతే 38,000 రూపాయలు ఒకసారి బిల్లు, నిన్న 30,000 రూపాయలు ఒకసారి బిల్లు పోయినప్పుడు ఆయన దగ్గర ఈయన దగ్గర ఈయన దగ్గర పరిగెత్తి అయ్యా అయ్యా నా మొగనికి బాగాలేదు, నా బిడ్డకు బాగాలేదు, కొడుకు బాగాలేదు చెప్పే అవసరం లేదు. ఉన్న ఒక కూతురికైనా కానీ డెలివరీ కొరకు అని చెప్పేసి 30,000 రూపాయలు ఇస్తారు. ఇప్పుడు 10,000 రూపాయలు పెంచినారు, 40,000 వరకు ఇస్తారు. అది మీరు మీ ఫీల్డ్ ఆఫీసర్తో మాట్లాడుకొని బిల్డింగ్ లేబర్ అని చెప్పి ఇన్సూరెన్స్ కట్టుకోవాలా. అది పరిస్థితి. అట్ల పైసల విషయంలో ఓటీపీ ఎవ్వరు కూడా ఎప్పుడు బ్యాంకు వాళ్ళు అడగరు. ఇది మదిలో పక్క పెట్టుకోవాలా. అనామికులు కొత్త వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు కొత్త వాళ్ళకు సెల్ ఫోన్ ఇవ్వకూడదు, సెల్ ఫోన్ ఇచ్చి మాట్లాడమని చెప్పకూడదు. నా ఫోన్ పోయింది జర మాట్లాడియానంటే మాట్లాడియకూడదు. మనమే మాట్లాడాలా, మన నెంబరే కలపాలా. కలిపిన తర్వాత మనమే స్పీకర్ ఆన్ చేసి ఇట్లా ఇట్లా పెట్టేసుకొని ఆ మాట్లాడు అని చెప్పాలా. మాట్లాడుతున్నా ఇది చేయాలా, మన చేతిలో ఉండాలి ఫోను. నీకు అంత 100 రోజుల పనికి వెళ్తా ఉంటారు. అక్కడ 100 రోజుల పనికి వెళ్ళినప్పుడు లేబర్ ఆఫీస్ దగ్గర మీరు ఏం చేయాలని అంటే 100 రోజుల పనికి వెళ్తారా? మీరు వెళ్తారా? వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే మీరు ఒకటి సర్టిఫికేట్ తీసుకున్నారా, బిల్డింగ్ లేబర్ అని తీసుకున్నారా, బిల్డింగ్ లేబర్ అని సర్టిఫికేట్ తీసుకోవాలా. 100 రోజుల కూలీ లేబర్ అని తీసుకోవద్దు, బిల్డింగ్ లేబర్ అని కార్డు తీసుకోవాలా. బిల్డింగ్ లేబర్ కన్స్ట్రక్షన్, ఇంట్లో కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టే లేబర్ అని చెప్పి తీసుకున్నారా. మీకు ఏదైనా జరిగితే బొక్క ఇరిగిపోతే దానికి ట్రీట్మెంట్ వస్తుంది. ఈ చేతికి తీసేస్తే 2 లక్షల రూపాయలు ఇస్తారు. ఒకవేళ మనిషే ప్రమాదవశాత్తు పోతే 6 లక్షల రూపాయలు ఇస్తారు. నీకు ఒక బిడ్డ ఉంటే ఆ బిడ్డ డెలివరీ అయిపోతే 30,000 రూపాయలు ఇస్తారు. సెకండ్ డెలివరీకి కూడా ఒక 30,000 రూపాయలు ఇస్తారు.
అట్లా ఒక కూతురు ఉంది, ఆ కూతురు డెలివరీ కోసం వచ్చింది అని అంటే 30,000 రూపాయలు ఇస్తారు. ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్నది కాబట్టి అది కూడా మనం చూసుకున్నాలా. తెలియక చాలా మంది మన బ్యాంకులో మినిమం ఒక ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది ఏటీఎం కార్డు ఉన్న వాళ్ళకు. ఆ ఇన్సూరెన్స్, ఆ ఏటీఎం కార్డు గురించి మన మేనేజర్ సార్ని అడిగితే దాని మీద మనకు ఒక్కొక్క దాని మీద 50 లక్షలు, కోటి రూపాయలు అట్లా కూడా మనకు ఏదో ఇంకా 20 లక్షలు అట్లా ఇట్లా మనకు ఇన్సూరెన్స్ కవరేజ్ స్కీమ్స్ ఉన్నాయి. బ్యాంక్ మేనేజర్ సార్ మన దగ్గర ఉన్నటువంటి దాంట్లో సంవత్సరానికి ఇంత అని చెప్పి ఒక స్కీమ్ కట్టుకోండి సార్ అని చెప్పి తక్కువ ప్రీమియం ఉంటుంది, అది తక్కువ ప్రీమియం ఉంటుంది, అది కట్టుకోవాలా, అది కట్టుకునాలా కంపల్సరీ. మనిషికి మనం బ్రతుకుతున్నాము, బ్రతకాలి అని అంటే ఒక ఇన్సూరెన్స్ అనేది అవసరం, అట్లా ఉండాలా. సైబర్ నేరాల గురించి కంపల్సరీ మీరు ఓటీపీ అనేది అడుగుతారు. మీ వడ్ల పైసలు పడతా ఉన్నాయి, మీ వడ్ల పైసలు వేస్తా ఉన్నాము, మీకు ఒక నెంబర్ వస్తా ఉంది చెప్పండి అన్నప్పుడు మర్చిపోయి ఎవరికి నెంబర్ ఇవ్వకూడదు.
మేము ఒకటి అడగచ్చా
బ్యాంకు వాళ్ళు ఏ రాత్రి కానీ పగలు కానీ ఎలాంటి సమయంలో మీకు కాల్ చేయరు.
సార్? మేము ఒకటి అడగచ్చా?
అడుగు.
ఇప్పుడు అతను ఎల్ఐసి కట్టు ఎల్ఐసి కట్టు అని అతను తిరుగుతుండు. అతన్ని నమ్మచ్చా నమ్మరా లేకపోతే
అది నీ ఊరు మాట, నీ లెక్క మాట. మనకు తెలియని వారు ఆడవాళ్ళు కానీ మగవారు కానీ బస్ స్టాండ్లో కానీ షాపింగ్ మాల్లో కానీ బ్యాంక్ దగ్గర కానీ ఎక్కడ కానీ ఫోన్ అడిగితే ఎప్పుడు ఇవ్వకూడదు, ఎప్పుడు మనం ఇవ్వకూడదు. మనం అడ్లు అమ్ముతా ఉన్నాము, నీ ఇంటి పేరు చెప్తారు, నీ ఊరు పేరు చెప్తారు, నీ సర్నేమ్ చెప్తారు, నీ తండ్రి పేరు చెప్తారు, నువ్వు ఏ వీధిలో ఉంటున్నావు అని అడుగుతాడు. పలానా పోచమ్మ గల్లి అని చెప్తాం. నీ అడ్ల పైసలు నీకు ఇన్ని వస్తున్నాయి అని చెప్పేసి అంటారు. అవును నాకు అన్ని పైసలు వస్తున్నాయి, రూపాయి తక్కువకుండా చెప్తారు. నీకు 3,48,021 రూపాయలు వస్తున్నది అని, అవును అంతే వస్తున్నాయి అంటే నువ్వు ఓటీపీ చెప్పు, నీ అకౌంట్లో పైసలు వస్తున్నామని అంటారు. నెంబర్ చెప్పు, నీకు నెంబర్ వచ్చింది, క్యూరీ కోడ్ అంటారు, ఒక కోడ్ నెంబర్ వస్తుంది, ఆ కోడ్ నెంబర్ చెప్పని అంటారు. నెంబర్ వచ్చి చెప్పినామని అంటే మనకు వచ్చే పైసలని మొత్తం వాళ్ళు లేపేస్తారు. ఒకటి. రెండవది, మర్చిపోయి మీరు ఏదైనా లింక్ చేసి మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పోయినప్పుడు ఇమ్మీడియట్లీ 1930 నెంబర్ కాల్ చేసి లాక్ చేయాలి. మీరు 1930 కాల్ చేసి లాక్ చేస్తే అది లాక్ అయిపోతుంది. అర్జెంట్ మీ బ్యాంక్ మేనేజర్ నెంబర్ మీరు పెట్టుకున్నారా? మీ బ్యాంక్ మేనేజర్ కాంటాక్ట్ నెంబర్ మీరు పెట్టుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళైనా కానీ కాల్ చేసి, సార్ నా అకౌంట్లో డబ్బులు పోయినాయి, నా ఫలానా అకౌంట్ నెంబరు, ఈ రకం account number cell phone number ఎట్లయితే గుర్తుందో బ్యాంక్ అకౌంట్ నెంబర్ మనకు గుర్తుండాలి. మళ్ళీ మర్చిపోవద్దు ఎవరైనా కానీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మర్చిపోవద్దు, మదిలో పెట్టుకోవాలా. డబ్బులు పోయినాయంటే ఇమీడియట్లీ బ్యాంక్ మేనేజర్కి సార్ నా డబ్బులు పోయినా సార్ కూడా హోల్డ్ చేస్తారు, మీ అకౌంట్ హోల్డ్ చేస్తారు. హోల్డ్ చేసేస్తే అందులో ఉన్న డబ్బులు పోవు, ఆగిపోతాయి. ఒకవేళ వాని అకౌంట్లో పోయినా కానీ ఏ అకౌంట్లో పోయినా దాన్ని కూడా హోల్డ్ చేపిస్తారు, ఆ డబ్బులు మనకు వస్తాయి. 1930 నెంబర్ కాల్ చేయాలి. అది ఆ రకంగా మీరు ఇది చేసేయాలి. ఇంకొకటి మీరు